స్వామి, ఈరోజు నేను సుచిత్రకు వచ్చానండి. వీరు మేస్త్రి గారు. మీ పేరు స్వామి?
అవును, నాగరాజు.
నాగరాజు గారు. ఎంతకాలం నుంచి ఉన్నారు?
నేను ఇరవై సంవత్సరాలు
ఇరవై సంవత్సరాల నుంచి నాగరాజు గారు మేస్త్రిగా ఉన్నారు. వీరు ఓనర్ అండి అరవింద్ గారు, వీరి యొక్క మదర్. ఓకే అండి, నేను వచ్చేసి వీళ్ళ ప్లాన్ వివరాలన్నీ చూపించాను, చెప్తూ ఉన్నాను స్వామి. స్వామి, నేను మీ డౌట్స్ క్లారిఫై చేశానా?
హ్మ్. చేశారు మంచిగా. మీరు ఆ!
క్లారిఫై అయినాయి కదా.
క్లారిఫై అయిపోయింది.
సో నేను చర్చించున్న దాంట్లో మీదేమైనా వాస్తవికతకు దగ్గరికి వచ్చిందా ఏదైనా సంఘటన?
ఉంది స్వామి, హండ్రెడ్ పర్సెంట్ ఉంది స్వామి.
మీరు చెప్ ఆ! అదే.
మీరు చెప్పిన ఏదైతే వాస్తు ప్రకారం మీరు చెప్పారో మాకు అన్ని ఆ సంఘటనలన్నీ మేము అనుభవించినాం. ఇదివరకు మాకు పాత ఇల్లు ఉండేది. సో ఆ వాస్తు ప్రకారం మాకు లేదు కాబట్టి మా ఫ్యామిలీస్ కానీ మా సిస్టర్ది ఫ్యామిలీస్ కానీ అంతా చాలా డిస్టర్బ్ అయింది. డిస్టర్బ్ అవ్వడం వల్ల నేను స్వామీజీ వీడియోస్ చూస్తున్నాను, తరచుగా చూస్తూ ఉంటే నేను ఈ ప్లాన్ కూడా నేనే వేసుకున్నాను, స్వయంగా నేనే వేసుకొని నేను అది ఇంజనీర్ తోటి రాయించుకున్నాను. చెప్పి సార్ స్వామీజీ గారిది నాకు అపాయింట్మెంట్ తీసుకొని నేను ఒకసారి వచ్చి కన్స్ట్రక్షన్ అవుతుంది, సో స్వామి గారిని నేను వేడుకున్నాను, రిక్వెస్ట్ చేసుకున్నాను, స్వామి గారు ఒకసారి వచ్చి నా ఇల్లు కూడా చూసుకోండి, మాకు ఇట్లా నా ఫైనాన్షియల్ కానీ మా ఫ్యామిలీస్ కానీ ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, దయచేసి మీరు ఒక్కసారి వచ్చి చూడండి మాకు చెప్పండి అని చెప్పేసి వేడుకున్నాము. స్వామీజీ గారు ఇవాళ వచ్చారు, మాకు ఏదైతే చెప్పారో డిగ్రీస్ ప్రకారంగా అన్నీ చూసి చెప్పారు. మేము అన్ని వాస్తవంగా మేము అనుభవించాం అనుభవించినాం కాబట్టి మాకు స్వామీజీ వారు మాకు క్లారిటీగా ఇచ్చారు. మేము స్వామీజీ వారు చెప్పిన విధంగా మేము ఇల్లు కట్టుకుంటాము, మేము సంతోషంగా ఉంటామని చెప్పేసి స్వామీజీ వారిని మేము ధన్యవాదాలు కోరుకుంటున్నాము.
మేము స్వామీజీ గారు గారు చెప్పినట్టుగానే మేము కట్టుకుంటాము. మీ ఆశీస్సులు కూడా మాకు ఇవ్వండి అంతే.
ఇప్పుడు ఇప్పుడు తప్పకుండా స్వామి. అయితే మనము చర్చించిన దాంట్లో మూలాలు బయటికి వచ్చాయా?
ఆ!
వచ్చాయి స్వామి,
చె
మెయిన్ మూలాలు ఇప్పుడు మీ వీళ్ళ నాన్నది,
హండ్రెడ్ పర్సెంట్ వచ్చాయి సార్,
హ్మ్.
తర్వాత వీళ్ళ సిస్టర్ విషయమైన అంటే పెళ్ళిళ్ళ గురించి సంత, ఇవన్నీ మూలాలు అయితే వచ్చాయి కదండి.
అవును. అవును. హ్మ్. హ్మ్.
వచ్చాయి.
మూలాలు వచ్చి
దానికి కారణం అసలైన ప్రాబ్లం ఎక్కడైందో దాని మూలంగా బయటకు వచ్చింది.
హ్మ్. అవును.
అవును సార్,
అవును.
సో మనం ఈరోజు ఆ చర్చ జరిగింది.
అవును.
సో ఫ్యూచర్లో అలాంటి ప్రాబ్లం రాకుండా ఉండాలంటే ఎలా కట్టుకుంటే బాగుంటుంది అనే దాని మీద చర్చించడం జరిగింది.
హ్మ్. అవును.
అవును సార్, మంచి అయింది స్వామి,
ఓకే, రావడం మంచి అయిందా లేదా స్వామి? మీకు డౌట్స్
అదే రావడం
హండ్రెడ్ పర్సెంట్ మంచి అయింది
అయితే డౌట్స్ అయితే క్లారిఫై అయినాయి కదా?
మంచయింది. స్వామి వారు ఎట్లా చెప్పిర్రో అట్లా మేము కట్టుకుంటాము.
డౌట్స్ డౌట్స్ అయితే క్లారిఫై అయినాయి
రావడం మంచిదయింది.
అయింది స్వామి.
క్లారిఫై అయింది.
అంతే కదా మేస్త్రి?
అవును,
డౌట్స్ అన్ని.
ఓకే, మీకు ఎలా అనిపించింది మేస్త్రి చెప్పిన దాన్ని?
బాగానే ఉంది స్వామి.
ఓకేనా? మీరు మీకు బాగా అనుభవం ఉంది కదా?
బాగానే ఉంది. ఉంది ఉంది కాబట్టి నా ఇంట్లో కూడా అదే ఇబ్బంది ఉంది కాబట్టి మీరు చెప్పిన కానీ నేను కూడా కొన్నిసార్లు చేసుకోవాలని అని ఆలోచనలో ఉన్నాను.
ఓకే, సరే చేసుకోవాలి, చేసుకుంటేనే బాగుంటుందా? ఓకే స్వామి, కట్ చేయండి.